తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారము మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరల కవునో. తేనె జుంటు ఈగలీయవా తిరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే ఈ పద్యం అద్భుతమైన పద్యము. దీని భావం ఏంటంటే, తల్లి గర్భం నుంచి ధనాన్ని ఎవరు తీసుకురాలేరు. వెళ్ళిపోయేటప్పుడు ధనం మన వెంట రాదు. లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారము మృంగబోడు. అంటే లక్షాధికారి అయినా సరే మామూలు అన్నమే తింటాడు కానీ బంగారాన్ని తినలేడు కదా. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. అంటే కష్టపడి సంపాదించిన డబ్బు చూసి విర్రవీగుతాడు కానీ ఆ సొమ్ముని తానేమే అనుభవించడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి, అంటే ధనాన్ని భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి, దానాలు చేయక దాచిపెట్టి తుదకు అది దొంగల పాలన అవుతుంది, లేక దొరలన్న దాన్ని తీసేసుకుంటారు. తేనె జుంటీగ లీయవ తిరువరులకు, తేనె కష్టపడి సంపాదించిన తేనెను దారిన పోయేటటువంటి వారికి ఇచ్చేస్తుంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస అంటే ఆభరణమును చక్కగా ధరించినటువంటి ధర్మపురంలో నివసించినటువంటి దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్టులను సంహరించేటటువంటి ఓ నరసింహ, దురిత దూర మా పాపాలను తొలగించుము తండ్రి అనేదే ఈ పద్యం భావం.